అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
జరిగిన 10వ తేదీ నిన్న జరిగిన విషయం దాని గురించి మీకు చెప్తున్నాము. నిన్న ఓ భాస్కర్ రెడ్డి అనే అతను టీడీపీలో ఉన్నాడు. అతను ఆ బజార్లో ఉంటే అతను వాళ్ళు వచ్చేసి సాయినాథ్ శర్మ మనుషులు వచ్చేసి దౌర్జన్యంగా టీడీపీలో పార్టీలో చేరమని అతని వెంటబడి అతని అనుచరులు వెంటబడి కొట్టడం జరిగింది. అక్కడున్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమయ్యా ఎందుకు ఇట్లా కొడుతున్నారు మన టీడీపీ వాళ్ళని అనేసి వాళ్ళు కూడా బెదిరించి వాళ్ళను ఇది చేయడం జరిగింది. ఈ రెచ్చగొట్టే విషయము సాయినాథ్ శర్మ ఎక్కువ ప్రెజర్ చేస్తున్నాడు. ముందు ఆయన కూడా టీడీపీలో ఉన్నాడు, అతనంటే సస్పెండ్ చేయడం జరిగింది అతను ప్రవర్తన సరిలేక టీడీపీలో. అదేవిధంగా ఈ మధ్య నీలం నరేంద్ర అనే కూడా మన కమలాపురంలో రేప్ కేసు కూడా పెట్టారు అతని మీద, ఏది టీడీపీలో చేరినాడని. టీడీపీలో చేరిన వాళ్ళందరి మీద కేసులు పెట్టడము ఎన్ని చేయడము ఈ రవీంద్రారెడ్డికి మంచిది కాదు. అట్లే సాయినాథ్ శర్మను కూడా రెచ్చగొడుతున్నారు. ఎందుకు రెచ్చగొడుతున్నారు అంటే అర్థం కావడం కాదు. రోజు దినము ఏ రోజు చేరినా కానీ టీడీపీలో ప్రతి ఒక్క పంచాయతీ నుంచి టీడీపీలో వలసలుగా చేరిపోతున్నారు ఎక్కువగా. ఈ తట్టుకోలేక, ఈ చేరే వాళ్ళని చూసి తట్టుకోలేక ఈ రవీంద్రారెడ్డి మన సాయినాథ్ శర్మ గారు ఏదో ఒక విధంగా వీళ్ళను ఇరికించాలని ఈ విధంగా నిన్న జరిగిన చర్యలో ఈ విధంగా చేశారు వాళ్ళను. అదేవిధంగా ఆయన మన రిమ్స్ కూడా పోయేసి ఎమ్మెల్యే గారు కేసు పెట్టడం జరిగింది. ఈ కేసు పెట్టడం కూడా పోలీసు వాళ్ళు కూడా ఏది నిజము ఏది గమనించకుండా ఎవరిపైన ఉంటే వాళ్ళు కేసు పెట్టడం కూడా అది సభ్యత మంచిది కాదని వాళ్ళను ఏం జరిగిందని విచారించి కేసులు పెట్టాలని అనుకుంటాను. మా నాయకులపైన కేసు పెట్టడం ఇది పద్ధతి కాదని మేము కోరుకుంటున్నాం.
కమలాపురం మండలం చిన్నచెప్పల్లిలో జరిగిన సంఘటనే ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం. నిన్న చిన్నచెప్పల్లిలో భాస్కర్ రెడ్డి, ఓ భాస్కర్ రెడ్డి అని చెప్పి మా సమీప బంధువు కూడా అతను పని మీద మార్నింగ్ 6 గంటలకు పోయి ఆడ కూర్చుంటే మన సాయినాథ శర్మ కుమారుడు, అతని అనుచరులు దాదాపు కొత్తవారు 100 నుంచి 150 మంది కలిసి అతన్ని కిడ్నాప్ చేసి అతని కొట్టాల, ఇతను పుత్తా నరసింహారెడ్డి మనిషి అని చెప్పి అతని దారుణంగా కొట్టుకుంటూ నడివీధిలో ఈడ్చుకుంటూ పోతూ ఇంతవరకు నరసింహారెడ్డి రౌడీ అని కమలాపురం కాన్స్టిట్యున్సీలో తండోపతండాలుగా ప్రచారం చేసుకొని ఎమ్మెల్యే చాలా మంచోడు, సౌమ్యుడు అని చెప్పి అతని గురించి అతను భజన చేసుకుంటా రావడం జరిగింది. అయితే నిన్న జరిగిన సంఘటనతో ఎమ్మెల్యే గారా రౌడీ, నరసింహారెడ్డి గారా రౌడీ అనేది క్లుప్తంగా తెలిసిపోయింది ప్రజలకు. ఎక్కడ కూడా సోషల్ మీడియాలో, వైసీపీ సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా నరసింహారెడ్డి గారి దౌర్జన్యం చేస్తున్నారని చెప్పి ఏ మొబైల్ ఫోన్ ఆన్ చేసినా కూడా ఈ వైఎస్ఆర్సిపి మన సోషల్ మీడియా వాళ్ళు తీవ్రంగా మా గురించి కామెంట్స్ పెడుతున్నారు. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, నరసింహారెడ్డి గారు నిజంగా గలాటను ప్రోత్సహించి రాజకీయాల్లో గలాటలే ముఖ్యమనేటట్టుగా ఉంటే పరిస్థితి వేరుగా ఉంటుంది. నిన్న జరిగిన సంఘటనలో సాయినాథ శర్మ గారు ఆయన అనుచరులు కలిపి భాస్కర్ రెడ్డి, ఓ భాస్కర్ రెడ్డి అనే అతన్ని నడి బజార్లో ఈడ్చుకుంటూ పోతూ కొట్టుకుంటూ పోతూ ఇతని ఎంత దారుణం అంటే ఒక్కని చేసి నడి బజార్లో ఈడ్చుకుంటూ కొట్టుకుంటూ పోయారు. మా చింతకొమ్మదిన్నె మండలం నాయకులందరము తీవ్రంగా ఖండిస్తున్నాం దీన్ని.
చూపడం జరిగింది. కానీ ప్రజలు స్వచ్ఛందంగా మేము పార్టీలో తెలుగుదేశం పార్టీలో చేరినాము, మేము డబ్బుకో ఇంకొక దానికో వంగి మేము తెలుగుదేశం పార్టీలో చేరలేదని చెప్తే, లేదు మీరు ఎటువంటి పరిస్థితుల్లో మాకు వైసీపీలో చేరాలని చెప్పేసి బలవంతం పెట్టి అక్కడ ఒప్పుకోకుండా ఉన్నటువంటి భాస్కర్ రెడ్డిని అయితేనేమి, విష్ణువర్ధన్ రెడ్డిని అయితేనేమి వాళ్ళ యొక్క సమూహంతో, జన సమూహంతో తీవ్రంగా గాయపరచడం జరిగింది. గాయపరచడమే కాకోకుండా వాళ్ళను రిమ్స్లో అడ్మిట్ చేస్తే డైరెక్ట్ స్వయాన ఎమ్మెల్యే అయినటువంటి పి రవీంద్రనాథ్ రెడ్డి గారు రిమ్స్కు చేరుకొని స్వచ్ఛందంగా మా కార్యకర్తలపై, మా లీడర్లపైనటువంటి పుత్తా నరసింహారెడ్డి అన్న పైన అయితేనేమి, సాయి నరసింహారెడ్డి పైన అయితేనేమి, లక్ష్మీరెడ్డి పైన అయితేనేమి, చైతన్యరెడ్డి పైన అయితేనేమి 307 ప్రయోగించి వాళ్ళను రాజకీయంగా ఎదుర్కోలేక ఈ కుళ్ళు రాజకీయాలు మొదటి నుంచి రవిరెడ్డికి అలవాటు కాబట్టి ఈ కుళ్ళు రాజకీయాలతో.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.